చలివేసి తలనొప్పి గలనాడు బడుకుండి బట్టగప్పుక చాల బాధపడుచు అన్నన్న ఓయమ్మ యని మూల్గితిగాని అప్పుడైనను హరియనగలేదు. శ్రమ వేళనైన నారాయణ అననైతి లెస్సగా మనువేళ లేనెలేదు. నా నోటికైతే నీ నామమెన్నడు రాదు, నాదైతే వ్యర్థ జన్మంబు సుమ్ము. ఏ గతిని బొందుదో నేను ఏమి సేతు? మదిని నాయందు దయయుంచుమా ముకుంద. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, చలి విపరీతంగా వేసి తల నొప్పితో బట్ట కప్పుకొని బాధపడుతూ కూడా అన్నన్నా అమ్మా అంటూ మూలిగినానే కాని హరి అంటూ అనలేకపోయాను. పనిలో ఉన్నప్పుడు కూడా బడలికతో నారాయణ అని కూడా అనలేకపోయాను. నా నోటి నుండి నీ నామము ఎన్నడూ రాలేదు. నా జన్మ వ్యర్థమైనదే. మరణానంతరము ఏ గతిని పొందుతానో ఏమో. నేను ఏమి చేయాలి స్వామీ? నా యందు దయతలిచి చూడుము. ఇంతకు మించి ఏమీ కోరను అంటూ భక్తుడు జీవితములో బాగా ఉన్నప్పుడు కూడా దైవాన్ని స్మరించను అని తాను చేసిన పాపానికి కృంగిపోయిన భక్తుని ఆవేదనను తెలియజేస్తాడు. ఆ స్వామి తన భక్తుని తప్పును క్షమించి సద్గతిని కలిగిస్తాడు అంటూ శ్రీమన్నారాయణ తత్వాన్ని ఉపదేశిస్తాడు శేషప్ప.